ఉత్తరాంధ్రలో వర్షాలు దంచికొడుతున్నాయి. ప్రాజెక్టులు నిండుకుండల్లా మారాయి. పొంగిన వాగులు, గెడ్డలు రోడ్లు, పొలాలను ముంచెత్తాయి. చాలా ప్రాంతాల్లో రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. వాన తీవ్రత అధికంగా ఉన్న ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసిన అధికారులు అత్యవసరం ఉంటేనే ఇళ్ల నుంచి బయటకు రావాలని సూచించారు. ఒడిశా బంగాల్ మధ్య తుపాను తీరం దాటే వరకు వర్షాల జోరు కొనసాగుతుందని అంచనా వేస్తున్నారు.
శ్రీకాకుళం జిల్లాలో ఎడతెరిపి లేని వర్షాలకు వాగులు పొంగి పొర్లుతున్నాయి. లావేరు మండలం బెజ్జపురం బుడతవలస మధ్య వాగులో మినీ వ్యాన్ కొట్టుకుపోతుండగా స్థానికులు డ్రైవర్ను కాపాడారు. ఆముదాల వలస మండలం నాగావళి పరివాహక ప్రాంతాలని అధికారులు పరిశీలించారు. నాగావళి నుంచి ఇరవై వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నట్లు వెల్లడించారు. జీసిగడ మండలం గడ్డకంచారంలో పెద్దగడ్డ ఉధృతికి చెట్లపేట, కృష్ణంరాజుపేట, యాదపేటకు రాకపోకలు ఆగాయి. నరసన్నపేట నియోజకవర్గంలో వాన తీవ్రత అధికంగా ఉంది. నదీ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు మూడు రోజుల వరకు చేపల వేటకు వెళ్లవద్దని కలెక్టర్ హెచ్చరించారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గం గోపాలపట్నంలో కొండపైనున్న ఇళ్లకు ముప్పు వాటిల్లింది. కొండపైనున్న ఇళ్ల కింది భాగంలో మట్టి కొట్టుకుపోయింది. ఏ క్షణమైనా కూలిపోయే ప్రమాదం ఉండటంతో ఎమ్మెల్యే గణబాబు వెంటనే ఆ ప్రాంతానికి వెళ్లారు. ఇళ్లలో ఉన్న వారిని ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఎప్పుడేం జరుగుతుందోనని కొండ చుట్టుపక్కల ప్రజలు భయపడుతున్నారు. అల్లూరి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురిశాయి. రాజవొమ్మంగి, మారేడుమిల్లి, అరకులోయ, పాడేరు మండలాల్లో వాన తీవ్రత కనిపిస్తోంది. జీకే వీధిలో రోడ్లపై నీళ్లు నిలిచాయి. చామగడ్డ కల్వర్టు కొట్టుకుపోవడంతో ఇరవై గ్రామాలకు రాకపోకలు ఆగిపోయాయి. కొన్ని చోట్ల వరి పంట నీట మునిగింది. వర్షాలతో రంపచోడవరంలో కొండవాగులు జోరుమీదున్నాయి. భూపతిపాలెం రెండు గేట్లు ఎత్తి సీతపల్లి వాగులోకి నీళ్లు విడుదల చేశారు. రోడ్లపై వర్షపు నీటి ప్రవాహంతో వారపు సంతకు వచ్చిన గిరిజనులు ఇబ్బంది పడ్డారు. విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం వేగావతిపై నిర్మించిన కాజ్వే కొట్టుకుపోయింది. దీనివల్ల ఆంధ్ర ఒడిశా మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పెంట ఛానల్కు గండిపడి అరటి తోటలు, వరి పొలాలు మునిగాయి. పారది వంతెన వద్ద కాజ్వే దెబ్బతిని రాకపోకలు నిలిచిపోయాయి. సాయన్నగెడ్డ, ఆకులగెడ్డ ధాటికి లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరింది. మడ్డువలస జలాశయం ఆరు గేట్లు ఎత్తి పదహారు వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. తాటిపూడి నిండుకుండలా మారింది. గుర్లలో గడిగెడ్డ, డెంకాడ వద్ద చంపావతి పొంగుతున్నాయి. విజయనగరంలో కోమటి చెరువు నిండటంతో అయ్యన్నపేట రోడ్డుపై వరద ప్రవహిస్తోంది. కలెక్టర్ అంబేద్కర్ తో ఫోన్లో మాట్లాడిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పరిస్థితిని ఆరా తీశారు. మన్యం జిల్లాలోనూ జోరు వానలు పడ్డాయి. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో జోరు వర్షం కురిసింది. ఎర్రకాలువకు వరద పోటెత్తడంతో మూడు వేల క్యూసెక్కులకు పైగా నీటిని విడుదల చేస్తున్నారు. ఏలూరు నగరంలో రోడ్లు జలమయమయ్యాయి. ప్రభుత్వ కార్యాలయాలతో పాటు సరోజిని ఆసుపత్రిలోకి వర్షపు నీరు చేరింది. తమ్మిలేరు ఉధృతితో పరిసర ప్రజలను అప్రమత్తం చేశారు. బుట్టాయిగూడెం మండలం శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి ఆలయంలో దర్శనాలు ఆపేసినట్లు అధికారులు తెలిపారు. పెదపాడు మండలం పల్లు లంకను వరద చుట్టుముట్టింది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గౌతమి, వృద్ధ గౌతమి పరివాహక లంకల ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. ముమ్మిడివరం మండలంలో లంక భూములు ముంపునకు గురయ్యాయి.